తూర్పు గోదావరి జిల్లా గురించి ఆసక్తికరమైన అంశాలు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన పెద్ద జిల్లా మరియు రాష్ట్రంలోనే అతిపెద్ద ధనిక జిల్లాగా జీడిపి పరంగా పరిగణించబడింది. కొత్త జిల్లాల ఏర్పాటుకు ముందు ఈ హోదా ఉండేది. ఈ జిల్లాను మౌర్యులు, శాతవాహనులు, తూర్పు చాళుక్యులు, కాకతీయులు, కొండవీటి రెడ్డి రాజులు, కుతుబ్ షాహీలు మరియు చివరగా బ్రిటిష్ వారు వంటి అనేక రాజవంశాలు పరిపాలించాయి. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద నది అయిన గోదావరి మహారాష్ట్రలోని నాసిక్ వద్ద ప్రారంభమై, ఇక్కడ రాజమండ్రి వద్ద గంభీరంగా ప్రవహిస్తుంది. ఇక్కడి పాయలు గౌతమి, వశిష్ఠ వంటి సప్త మహర్షుల పేర్ల మీద పిలవబడ్డాయని ఒక కథ ఉంది. తూర్పు గోదావరి జిల్లా కళలు, సాహిత్యం మరియు సంస్కృతికి కేంద్రంగా ఉంది. ఇక్కడ ఉన్న ద్రాక్షారామ భీమేశ్వరాలయం పంచారామాలలో ఒకటి. ఈ ఆలయం కారణంగా ద్రాక్షారామం ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. గోదావరిపై ఆనకట్ట నిర్మాణానికి కీలక పాత్ర పోషించిన సర్ ఆర్థర్ కాటన్ పేరు మీద ధవళేశ్వరం వద్ద మ్యూజియం ఉంది. ఈ ఆనకట్ట ఈ ప్రాంతంలో శాంతి, సౌభాగ్యాలకు దారితీసింది. తూర్పు గోదావరి జిల్లాలో భాగమైన కోనసీమ ప్రాంతం పచ్చని పొలాలతో, కొబ్బరి తోటలతో అత్యంత సుందరంగా ఉంటుంది. అందుకే దీనిని ఆంధ్రప్రదేశ్ కేరళ అని కూడా అంటారు. పెద్దాపురం దగ్గర ఉన్న పాండవ మెట్ట అనే కొండ పాండవులు వనవాస సమయంలో రామేశ్వరం వెళ్లే దారిలో ఇక్కడ కొంతకాలం ఉన్నారని చెబుతారు. రాజమండ్రికి దగ్గరలో ఉన్న కడియపులంక గ్రామం నుర్సేర్లకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ రకరకాల పూలు, పండ్ల మొక్కలు పండిస్తారు.
మీరు మిగతా చరిత్రను చూడాలనుకుంటే పైన కనిపిస్తున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి చూడండి.